పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నీ రోగం పోవాలంటే ఆసుపత్రులు ఉన్నాయి. నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియునా? నీ రోగం పోవాలంటే ఆసుపత్రులు ఉన్నాయి. నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియనా? చెవికొక డాక్టర్ అయితే నీ కన్నుకు డాక్టర్లు ఉన్నారు. చెవికొక డాక్టర్ అయితే నీ కన్నుకు డాక్టర్లు ఉన్నారు. నీ మనసుకు పట్టిన రోగం శాప విముక్తి మార్గం పూర్తిగా పోవాలంటే యేసుని నమ్మాలి. పూర్తిగా పోవాలంటే యేసుని నమ్మాలి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నీ అప్పులు తీరాలంటే ఎన్నో మార్గాలున్నాయి. నీకు సంపద కావాలంటే కష్టించి పని చేయాలి. నీ అప్పులు తీరాలంటే ఎన్నో మార్గాలున్నాయి. నీకు సంపద కావాలంటే కష్టించి పని చేయాలి. నీ అప్పులు తీరిపోయినా నీవు ధనవంతుడవైపోయినా, నీ అప్పులు తీరిపోయినా నీవు ధనవంతుడవైపోయినా, సిరి సంపదలు ధనధాన్యం చేర్చవు పరలోకం. సిరి సంపదలు ధనధాన్యం చేర్చవు పరలోకం. నీకు నిత్య జీవము కావాలంటే యేసుని నమ్మాలి. నీకు నిత్య జీవము కావాలంటే యేసుని నమ్మాలి. నీకు నిత్య జీవము కావాలంటే యేసుని నమ్మాలి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నమ్మండి, నమ్మండి, యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి. నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి.